నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే.
దేశమంతటా ఈ జమిలీ ఎన్నికల మీద చర్చ నడుస్తూ ఉంది. మొన్న క్యాబినెట్ ఆమోదించినట్టుగా, అంతకుముందు కమిటీ వేశారు, ఆ కమిటీ నివేదికని క్యాబినెట్ ఆమోదించినట్టుగా చెప్తున్నారు. మరి ఏమిటి ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి అవి జరపటం మంచిదా లేదా, ఏమిటి మీ ఉద్దేశం?
జమిలీ ఎన్నికలు అనేటువంటివి ఒక రకంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఎందుకంటే భారతదేశం ఫెడరల్ వ్యవస్థ. ఫెడరల్ వ్యవస్థలో ఒకటి రాష్ట్రాల యాస్పిరేషన్స్ వాళ్ళ యొక్క ఇవే ఉంటాయి. అలాగే వీటన్నిటికి అనుబంధంగా కేంద్రం కూడా ఉంటుంది. అందుకనే మన కేంద్ర ప్రభుత్వాన్ని మనం మామూలుగా కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నాం, కానీ దీన్ని యూనియన్ గవర్నమెంట్ అని చెప్పని అంటారు. అనడానికి ఉన్న కారణం కూడా అదే. ఎందుకంటే ఈ రాష్ట్రాల సమాఖ్యగా ఈ దేశం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి. ఇవాళ జమిలీ ఎన్నికలు వీళ్ళు తీసుకురావడం వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రాలు రాష్ట్రాల యాస్పిరేషన్స్ చర్చకి రాకుండా కేవలం కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమి చర్చ పెడితే ఆ చర్చ మాత్రమే నడవాలి, దాని ఆధారంగా ఓట్లు వేయాలి అనేటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం. దానివల్ల జరిగే నష్టం ఏమిటి అని చెప్పానంటే, ఇప్పుడు కనీసం ఎన్నికల వ్యవస్థల్లో ఎన్ని లోపాలు ఎట్లున్నా కూడా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్నప్పుడు రాష్ట్ర విధానాల మీద చర్చలు నడుస్తున్నాయి, కేంద్రానికి జరిగినప్పుడు కేంద్ర విధానాల మీద చర్చలు నడుస్తున్నాయి. ఏదో కొన్ని రాష్ట్రాలు కేంద్రానికి దీనికి కలిపి ఉండొచ్చేమో కానీ మిగతా ఎక్కువ భాగం సపరేట్గా కూడా ఉంటున్నాయి. ఇప్పుడు ఈ రెండు జరగటం వల్ల రాష్ట్రాల యొక్క చర్చ అనేది పోతుంది. రెండు రాష్ట్రాలు అక్కడ ఉండేటువంటి ఈ యాస్పిరేషన్స్ని కేంద్ర పార్టీలు కొన్ని వాటిని మన ఇది చేయలేనప్పుడు, మీట్ అవ్వలేనప్పుడు ఈ చిన్న చిన్న మన లోకల్ ఈ ప్రాంతీయ పార్టీలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ ప్రాంతీయ పార్టీలు ఏర్పడుతున్న లోకల్ యాస్పిరేషన్స్ వీటితో ఈ ప్రాంతీయ పార్టీలను కూడా లేకుండా చేయాలి అనేటువంటిది ఇందులో దాగి ఉన్నటువంటి ఒక అంశం. అందువల్ల జమిలీ ఎన్నికలు టోటల్గా చూసినప్పుడు రాష్ట్రాలకు నష్టం. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్రంలో ఉన్నటువంటి bjp bjp యొక్క నినాదం ఏమిటి అంటే బలమైనటువంటి కేంద్రం ఉండాలి, బలహీనమైనటువంటి రాష్ట్రాలు ఉండాలి అనేటువంటి. ఆ బలమైనటువంటి కేంద్రం కోసం అనేక చర్యలు చేస్తూ ఉన్నారు. అందులో ఈ చర్య కూడా, ఈ ఎన్నికల చర్య కూడా ఒక చర్య అన్నమాట. ఇది పరిస్థితి.
అంటే అసలు bjp యే కాకుండా భారతదేశాన్ని పరిపాలిస్తున్న పాలకవర్గానికి ఇందులో ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే రాష్ట్రాలు బలహీనపడిన తర్వాత కేంద్రం నుంచి ఒక ఫర్మానా తెచ్చుకుంటే అయిపోద్ది వాళ్ళకి. ఇప్పుడు అదానీ ఉన్నాడు, ఇప్పుడు అదానికి సంబంధించినటువంటిది ఆయన కేంద్రంలో మాట్లాడేసుకుంటే అన్నీ అయిపోతాయి.
రాష్ట్రాల పర్మిషన్లు అయ్యి అక్కర్లేదు.
రా రాష్ట్రాల పర్మిషన్లు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది ఏం లేకుండా
అదే ఈ అంటే ఈ రాష్ట్రాల యొక్క ప్రభుత్వాలను కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేకుండా నేరుగా
లేకుండా నెమ్మది నెమ్మది ఉంటాయి, నామకే వస్తే ఉంటాయి.
అదే
కానీ వీటికి ఏ పవర్స్ ఎలాంటివి కూడా ఉండవు. ఇప్పుడు ఆర్థిక పవర్ పోయింది కదా మన ఈ పన్ను విధానం తెచ్చిన తర్వాత.
కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఈ రాష్ట్రాల హక్కులు అనేటువంటి నెమ్మది నెమ్మది పోయి చివరికి ఉత్సవ విగ్రహాల్లాగా మిగులుతారు.
అదే.
అది పరిస్థితి.
మరి ఎట్లా ఇంకొక పద్ధతిగా ఎన్నికలు ఇంకా మెరుగ్గా మారటానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా దానికి సంబంధించి?
వాస్తవానికి ఇప్పుడున్నటువంటి ఎన్నికల విధానాన్ని విశ్లేషించుంటే మనకు అర్థం అవుతుంది. ఇప్పుడున్నటువంటి ఎన్నికల విధానం ఎలా ఉంది అంటే, ఉదాహరణకు ఒక నియోజకవర్గంలో ఒక నలుగురు నిలబడ్డారు అనుకుందాం. ఈ నలుగురిలో ముప్పై శాతం ఓట్లు ఒక అతనికి వచ్చినాయి, ఆ తర్వాత ఒక ఆయనకి ఇరవై తొమ్మిది, ఇట్లా అంటే ముప్పై కంటే తక్కువ వచ్చినాయి, అన్ని కలిపి డెబ్బై శాతం అవుతుంది. కానీ అందరికంటే ఎక్కువ వచ్చిన అతను కాబట్టి ముప్పై శాతం వచ్చినటువంటి అతన్ని ఎలక్ట్ అయినట్టుగా డిక్లేర్ చేస్తున్నారు. ఈ మిగతా ముగ్గురి మీద ఈయనకి ఎక్కువ వచ్చిన మాట నిజమే, కానీ ప్రాబ్లం ఏంటంటే మిగతా డెబ్బై మంది ఈయన్ని ఈయన పార్టీని కూడా వ్యతిరేకించారు.
వ్యతిరేకించారు. ఓకే.
వాళ్ళ రిప్రజెంటేషన్ ఏది చట్టసభల్లో? కాబట్టి ఈ తక్కువ వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ మెజారిటీ ప్రజల్ని వీళ్ళ విధానాల్ని వాళ్ళ నెత్తిన రుద్దుతూ వీళ్ళతో చర్చ లేకుండా వీళ్ళతో ఏమీ లేకుండా ఈ రోజున పరిపాలిస్తున్నారు. ఇది ఇప్పుడు ప్రస్తుత విధానంలో ఉన్నటువంటి లోపం. అయితే దీనికి పరిష్కారం కూడా ఉంది. దీనికి పరిష్కారం ఈ రోజున మనకు కావాల్సిన జమిలీ ఎన్నికలు కాదు, ప్రజాతంత్ర ఎన్నికలు కావాలి. ప్రజాతంత్ర ఎన్నికలు అని చెప్పినట్టు ఇందాక నేను చెప్పినట్టుగా ముప్పై శాతం ఓట్లు వచ్చిన ఆయన డెబ్బై శాతం మందిని పరిపాలించడం కాదు, ఈ డెబ్బై శాతం మంది వాయిస్ కూడా వినపడేట్టు ఉండాలి.
మరి ఎట్లా దానికి మార్గం?
అది మార్గం ఏమిటి అని చెప్పానంటే దామాషా ఎన్నికల పద్ధతి. దామాషా ఎన్నికల పద్ధతి ఏంటంటే దాంట్లో పార్టీలు ఉంటాయి. ఈ పార్టీలు అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీల ఆధారంగా ఓట్లు, ఎవడో వ్యక్తి ఉండడు, పార్టీల ఆధారంగా ఓట్లు వాళ్ళు వేస్తారు. ఆ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అన్న దాన్ని బట్టి ఆ దామాషా పద్ధతిలో సీట్లు ఇస్తారు. మనం ఉదాహరణకి దీన్ని నేను కొంచెం వివరంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తీసుకొని చెప్తాను.
చెప్పండి.
రెండు వేల ఇరవై నాలుగులో మనకి నూట డెబ్బై స్థానాలు ఉన్నాయి andhrapradesh లో. ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా అన్ని పార్టీలు నిలబెట్టింది. మొత్తం మనకు వచ్చేటప్పటికి ఎంతమంది నిలబడ్డారు? రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది నిలబడ్డారు. ఇప్పుడు మనకిక్కడ ఈ తెలుగుదేశం ఈ అంటే ఈ కూటమి వీళ్ళు నూట డెబ్బై స్థానాల్లో నిలబెట్టారు. కాంగ్రెస్ నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబెట్టింది కాంగ్రెస్ కూటమి కూడా. ఇట్లా ycp నూట డెబ్బై స్థానాల్లో ప్రయత్నం, వీళ్ళు కాకుండా ఇండిపెండెంట్లు ఉన్నారు. మొత్తం రెండు వేల రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది నిలబడ్డారు. అయితే ఇక్కడ జరిగినటువంటి ఒక పరిణామం ఏంటంటే తెలుగుదేశానికి వచ్చినటువంటి ఓట్లు నలభై ఐదు పాయింట్ ఏడు ఒక శాతం, కానీ వచ్చిన సీట్లు ఎన్ని? నూట ముప్పై ఐదు. అంటే వాస్తవానికి నూట డెబ్బై ఐదులో సగం కన్నా తక్కువ రావాలి, కానీ నూట ముప్పై ఐదు వచ్చింది.
అదే.
అదే దామాషా పద్ధతి ప్రకారం అయితే ఎంత వస్తుంది అంటే ఆయనకి సీట్లు ఎనభై సీట్లు వస్తాయి. ఎందుకంటే నూట డెబ్బై ఐదులో నలభై ఐదు పాయింట్ ఏడు ఒక శాతం అని చెప్పానంటే ఎనభై సీట్లు అవుతాయి, ఎనభై సీట్లు వస్తాయి. అదే ysrcp కి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు సీట్లు వచ్చింది, కానీ వచ్చిన సీట్లు పదకొండే.
అదే.
అన్ని శాతం ఓట్లు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం వస్తే పదకొండు సీట్లు వచ్చింది. అదే దామాషా పద్ధతి ప్రకారం అయినట్టయితే ఆయనకి అరవై తొమ్మిది సీట్లు వచ్చి ఉండే. అట్లాగే జనసేన జనసేనకు వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వాళ్ళకు వచ్చిన ఓట్లు, కానీ వచ్చిన సీట్లు ఇరవై ఒకటి. ఇక్కడ చూడండి విచిత్రమైన విషయం ఏంటంటే ycp కి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు శాతం వస్తే పదకొండు సీట్లు ఇని, జనసేనకి ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం అయితే ఇరవై ఒక్క సీట్లు వచ్చింది. కాబట్టి ఈ తేడా మనం స్పష్టంగా గమ గమనించవచ్చు అనమాట.
అవును.
కానీ జనసేనకి దామాషా పద్ధతి ప్రకారం అయితే పన్నెండు సీట్లు వచ్చి ఉంటాయి. అలాగే bjp కి కూడా రెండు శాతం రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లు వచ్చినాయి, కానీ వచ్చిన సీట్లు ఎనిమిది వచ్చినాయి.
అదండి.
కానీ దామాషా పద్ధతి ప్రకారం అయితే ఐదు వచ్చి ఉంటాయి. ఇట్లా చూసినప్పుడు అలాగే కాంగ్రెస్కి ఇప్పుడు అసలు ఎవరు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు, కానీ ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం సీట్లు వచ్చినాయి. అంటే రెండు సీట్లు వచ్చి ఉండే వాళ్ళకి, ఇద్దరన్నా ఉండేవాళ్ళు దాంట్లో.
అవును.
అంటే ప్రజానీకం డిఫరెంట్ పార్టీలకి ఓట్లు వేసినప్పుడు ఆ ఓట్లు వేసినటువంటి ఆ ఓట్లుని వాళ్ళందరినీ పక్కకు నెట్టి కేవలం ఇందాక నేను చెప్పినటువంటి ముప్పై శాతం ఓటుతో గెలిచేటువంటి దీంతో ఈ రోజున పరిపాలనా యంత్రాంగం అనేది సాగుంది. ఇటు మిగతా ప్రజాభిప్రాయం అందుట్లో చట్టసభల్లో ప్రతిబింబించదు.
అదే కాబట్టి దీనికంటే ఇప్పుడున్న దీనికంటే ఆ దామాషా ఓటింగ్ అనేది ఎక్కువ ఉపయోగకరం అనేది మీ ఉద్దేశం.
ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే జరిగింది. అసలు దేశానికి ప్రజాస్వామ్యం నిలబడాలంటే దామాషా ఓటింగే కరెక్ట్.
ఇట్లా ఏ దేశంలో అమల్లో ఉందా అసలు అట్లా అటువంటి?
ఇట్లా కొన్ని దేశాల్లో ఉంది కొంచెం ఇంచుమించుగా ఇప్పుడు చెప్పిన పద్ధతి. ఇప్పుడు ఉదాహరణకి లేటెస్ట్గా మనకి ఫ్రాన్స్లో ఎన్నికలు జరిగినాయి. ఫ్రాన్స్లో ఎన్నికల్లో మొదటి రౌండ్లో ఒక మితవాద కూటమి అనేటువంటిది ముందుకు వచ్చింది. రెండో రౌండ్లో చూసేటప్పటికి దాన్ని దాటుకొని ఈ లెఫ్ట్ ఇతర వీళ్ళతో ఉన్నటువంటి కూటమి ముందుకు వచ్చింది. ఈ కూటమి ముందుకు వస్తే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు, ఈ అధ్యక్ష తరహా పాలంటే ఇది కూడా ఒక పెద్ద జబ్బే, అధ్యక్షుడు ఈ మితవాద కూటమినే ప్రధానమంత్రిగా పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన, ఈ ఏది ఈ అత్యధిక సీట్లు వచ్చినటువంటి వీళ్ళను వదిలేసి.
అదే అదే
కాబట్టి ఇటువంటి పద్ధతులు ఉన్నాయి ఇంచుమించుగా కొన్ని దేశాల్లో, ఈ కొన్ని కొన్ని ఇది పట్టుకుని కూడా ఉన్నాయన్నమాట. అది పరిస్థితి. అందువల్ల దామాషా పద్ధతి అనేది ఎప్పుడైనా సరే బా ముఖ్యంగా భారతదేశం అలాంటి భిన్నత్వం ఉన్నటువంటి ఈ దేశంలో దామాషా పద్ధతి అనేటువంటిది చాలా కీలకం. ఇప్పుడు ఇదే పద్ధతి కేంద్రంలో కూడా వర్తిస్తుంది. కేంద్రంలో కూడా నిజంగా దామాషా పద్ధతి ఉన్నట్టయితే ఇంకా చాలా పార్టీలకు చాలా సీట్లు వచ్చి ఉండే అక్కడ.
అదే
అది పరిస్థితి. అప్పుడు ప్రజాస్వామ్యం అనేటువంటిది వీళ్ళ అభిప్రాయం కూడా చేయటం, ఈ పిచ్చి పిచ్చి చట్టాలు, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు, పిచ్చి పిచ్చి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అరికట్టబడి నిజమైనటువంటి పాలన అనేటువంటిది సాగేది అనమాట
అదే అంటే కాబట్టి ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది మన దేశానికి పనికిరాదనేది మీ అభిప్రాయం
స్పష్టంగా. ఎందుకంటే దేశం ఒకటే, కానీ ఇది సమాఖ్య.
దేశం ఒకటే కానీ సమాఖ్యది.
ఉమ్,
ఇప్పుడు ఏదో జర్మనీ లాంటిదో లేకపోతే ఇట్లాంటి దేశం కాదు ఇది.
ఉమ్,
ఈ దేశం అనేటువంటి భిన్న భాషలు భిన్న దీనిట్లో ఉండి భిన్న దీంట్లో మనకు స్వాతంత్రోద్యమం తర్వాత కలిసినటువంటి ఒక సమాఖ్య దేశం ఇది.
ఉమ్, అదే
సమాఖ్య దేశంలో ఉండాలి అని చెప్పంటే ఒకే ఎన్నికలు లేకపోతే ఒకే భాష లేకపోతే ఒకే ఇది అన్నటువంటిది ఇది ఖచ్చితంగా పనికిరాదు.
ఉమ్, అదే
కాబట్టి ఎవరి ఆస్పిరేషన్స్, స్థానిక ఆస్పిరేషన్స్ అనేటువంటి ఖచ్చితంగా వాళ్ళు ప్రతిబింబించాలి.
ఉమ్, ఉమ్,
అది కేంద్రం నెరవేర్చాలి.
అదే
నెరవేర్చాలంటే బలమైనటువంటి రాష్ట్రాలు ఉండాలి. ఉండాలి అంటే ఎవరికాళ్ళకి ఎన్నికలు అనేటువంటివి జరగాలి.
ఉమ్.